Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
డియర్ ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి విపత్తు వచ్చిందో మనం చూసాం. చాలామంది దాతలు ప్రజలను ఆదుకోవటానికి ముందుకు వస్తూ ఉన్నారు. అనేక మంది హీరోలు కావచ్చు, రకరకాల వ్యాపారవేత్తలు అయితే ఏంటి, సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి చాలామంది తమకి తోచినటువంటి దానాన్ని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కట్టు బట్టలతో ప్రజలు మిగిలారు. మీరు తెలుసు, అటు ఖమ్మం కానీ అటు కృష్ణా జిల్లా కానీ ఏ రకంగా ఎఫెక్ట్ అయ్యాయి అనేటువంటిది. ఇల్లు ఇల్లు పోయాయి, మొత్తం సామాగ్రి పోయింది, కట్టు బట్టలు మాత్రమే మిగిలిపోయినటువంటి వాళ్ళు చాలామంది మిగిలారు. కాబట్టి తినటానికి తిండి లేని పరిస్థితుల్లో, తాగటానికి నీరు కూడా లేని పరిస్థితుల్లో దహార్తి కోసం ఆహాకారాలు చేస్తున్న పరిస్థితి. వాళ్ళ బాధను చూసి సీఎం రిలీఫ్ ఫండ్కి అటు Chandrababu నాయుడుకి కానీ ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారు కానీ అనేక మంది దాతలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఫండ్ పంపిస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇలా సినిమా తారాగణం కూడా ప్రత్యేకించి యాంకర్స్లో స్రవంతి అనేటువంటి ఒక న్యూ యాంకర్, తను ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉంది. తను తన కెరియర్లో ఉన్నటువంటి సంపాదించుకునే సంపాదనలో నుంచి 1,00,000 రూపాయలని అటు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారి సహాయనిధికి, అటు ఏపీ ముఖ్యమంత్రి సీఎం Chandrababu నాయుడు గారి సహాయ నిధికి పంపిస్తున్నట్టు ప్రకటన చేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, తను ఎలా సాయం చేసిందో అంతకంటే ఎక్కువ 10 రెట్లు 20 రెట్లు సంపాదించుకునే అనేక మంది anchors, రోజు షోలు చేసే anchors, మాటలతో గారడి చేసే anchors, తెలుగు మీద, తెలుగు నేల మీద, తెలుగు ప్రజల మీద ప్రేమని ఉన్నట్టు వలకబోసేటువంటి అనేక మంది anchors కనీసం సాయం చేయకపోవటం. నేను పేర్లతో సహా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు అనసూయని చూస్తున్నాం. అనసూయ సంపాదన రోజుకి 4.5 నుంచి 5 లక్షలు రోజుకి. నేను చెప్తుంది మంత్కు కాదు, రోజుకి 5 లక్షలు అంటే నెలకి 1,50,00,000. సరే, ఇంకా తగ్గినా సరే 1,20,00,000, కోటి ఎటు పో, కోటి రూపాయలు నెలకి ఎటు పో. కానీ 1,00,000 రూపాయలు కూడా ఈ రోజు వరకు ఇటు తెలంగాణకు కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇవ్వలేదు. మళ్ళీ ఏమైనా అభిమానిస్తున్నంత తెలుగు వాళ్ళే. తెలుగు వాళ్ళు తప్పట్లు కొడితే తన యాంకర్ అయింది, తెలుగు వాళ్ళు చూస్తే తన యాంకర్ అయింది, తెలుగు వాళ్ళు అభిమానిస్తే తన యాంకర్ అయింది. మనం చూస్తూ ఉన్నాం. ప్రదీప్ అనేక షోలు చేస్తూ ఉంటాడు, మాటలు బాగా మాట్లాడతాడు, తెలుగు వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు అనేక సార్లు తన మాటలతో చెప్తూ ఉంటాడు. పొద్దున్న లేస్తే వీళ్ళు సహజంగా వాడే పదం, మమ్మల్ని అభిమానిస్తున్నా, మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి తెలుగు ప్రేక్షకుడికి నమస్సుమాంజలి అంటూ స్టార్ట్ చేస్తారు. కానీ తెలుగు వాళ్ళ మీద వాళ్ళకున్న ప్రేమ ఏంటి? ఇవాళ తెలుగు ప్రజలు కట్టుబట్టలతో మిగిలితే అటు ఖమ్మం జిల్లా కావచ్చు, అటు కృష్ణా జిల్లా కావచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా కావచ్చు, తెలంగాణలో ఖమ్మం జిల్లా కావచ్చు, చాలా ఎప్పుడూ ఎనగని గత 50 ఏళ్ళు ఎప్పుడూ లేని ఒక ఉపద్రవాన్ని చూస్తే కనీసం స్పందించే పరిస్థితి లేదు. ప్రదీప్ నెలకి అంటే రోజుకి మళ్ళా అతను 2.5 నుంచి 3 లక్షలు అతను ఎర్న్ చేస్తాడంట. అంటే నెలకి దాదాపు 90 లక్షలు ఎర్న్ చేస్తాడు, 80 నుంచి 90 లక్షలు ఎర్న్ చేస్తాడు. కనీసం 1 లక్ష రూపాయలు కూడా ఈ రోజు వరకు ప్రకటించలేదు.
సుమ మనకు తెలియంది కాదుగా. సుమ ఒక ఫంక్షన్కి వెళ్ళింది అంటే, ఏదో ఒక సినిమా ఫంక్షన్కి వెళ్ళిందంటే 4 నుంచి 5 లక్షలు ఒక ఫంక్షన్కి మాటల గారడీ చేస్తుంది. యాక్చువల్గా ఏమో కేరళ మలయాళీ, మన తెలుగు దర్శకుడైనటువంటి వాళ్ళ అబ్బాయి రాజీవ్ కనకాలని ప్రేమించి పెళ్లి చేసుకుంది. తెలుగును చాలా చక్కగా మాట్లాడుతుంది, చాలా చక్కగా, చాలా వినసొంపుగా. చాలా కాలం నుంచి తను ఫేమస్ యాంకర్, నెంబర్ 1 యాంకర్ ఒక రకంగా చెప్పాలంటే. చాలా లాంగ్ రన్ నుంచి తన రోజు సంపాదన ఖచ్చితంగా 6 నుంచి 7 లక్షలు ఎటు పోవు. తను ఒక ఎపిసోడ్ చేసిపోయిందంటే 1.5 లక్షలు, 2 లక్షలు, ఆ ఎపిసోడ్ స్థాయిని బట్టి, ఆ బ్రాండ్ను బట్టి. ఒక సినిమా ఫంక్షన్కి తను వెళ్ళిందంటే 4 లక్షలు. ఇది సుమా స్థాయి. మరి తను కనీసం 1 లక్ష రూపాయలు, 1 లక్ష రూపాయలు సాయం చేయలేదు. ఒక రోజు వేతనాన్ని కూడా సుమా సాక్రిఫైస్ చేయలేదు. తెలుగును చాలా బాగా మాట్లాడి తెలుగు వాళ్ళని తను బాగా అభిమానిస్తున్నట్టు చెప్పే సుమ ఇవాళ తెలుగు ఇండస్ట్రీ లేకపోతే ఊయి సుమ. తను కేవలం తెలుగు మాటల గారడీతోటి తెలుగు ప్రజల అభిమానాన్ని చూరగొని, తన టాలెంట్ ఉంది ఖచ్చితంగా ఒప్పుకోవాలి. తన టాలెంట్కి మనం యాడ్సెప్ చెప్పాలి. టాలెంట్ లేకుండా ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో ఇంతకాలం నెంబర్ 1గా ఉండటం అసాధ్యమైన విషయం. ఎలాంటి స్కిన్ స్కో చేయకుండా, ఎలాంటి బూతు పదజాలాలు వాడకుండా తనకు తను మాటలతో నిలబడ్డటువంటి వ్యక్తి సుమ. తన టాలెంట్ మనం యాక్సెప్ట్ చేస్తాం, అందుకనే ఆమెని మనం నిలబెట్టాం ఇండస్ట్రీలో. ఎక్స్పోజింగ్ చేసేవాళ్ళు కొన్నాళ్ళు కనపడతారు, కొన్నాళ్ళు వెళ్ళిపోయారు. కానీ సుమ మాత్రం అప్పుడు ఇప్పుడు ఎవర్ గ్రీన్. కేవలం ఆమెకు వచ్చింది స్పాంటినిటీ, తెలివితేటలు. తన తెలివితేటలతో ఆమె నిలబడింది. కానీ ఎవరు ఆమెను ఆదరించారో, ఎవరు తప్పటితో హక్కును చేర్చుకున్నారో, మలయాళీ అయినప్పటికీ కూడా ఏ రోజు చాలామందికి ఈ రోజు కూడా ఆ మలయాళీ అని తెలియదు. మన తెలుగు బిడ్డ, తెలుగు ఆడబిడ్డ అనుకుంటారు సుమాని. మరి తెలుగు ప్రజలకు కష్టం వచ్చిందిగా సుమక్క, స్పందించవే. తెలుగు ప్రజల ఆహాకారాన్ని వినపడటం లేదా, కనపడటం లేదా, నువ్వు న్యూస్ చూడట్లేదా? ఖమ్మం జిల్లా ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకు వినపడటం లేదక్క? చెవులు సినిమా సౌండ్తో, లౌడ్ స్పీకర్ సౌండ్తో మూసుకొని పోయాయా? నీ కళ్ళు కెమెరాలు తప్ప జనాన్ని చూడలేవా? జనం ఆర్తనాదాలు నీకు వినపడవా? 1.5 కోటి సంపాదిస్తుంది నెలకి, 1.5 కోటి సంపాదిస్తుంది ఖచ్చితంగా సుమ.
సో మనం చూస్తున్నాం మరో యాంకరు శ్యామల, ఏమో మామూలు వ్యక్తి కాదు. పోయినసారి వైసీపీ కోసం ప్రచారం చేసింది, అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏలుబెట్టే ప్రయత్నం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏలుబెట్టే ప్రయత్నం చేసింది. ఎవరు కావాలో ప్రజలకు పోయి మైకుల ముందు చెప్పింది. ఎన్నికల ప్రచారం వైసీపీ చేసి పెట్టింది. ఏ మరి శ్యామల ఈరోజు కనపడదే? అదే ఆంధ్రప్రదేశ్ కష్టం వచ్చింది, అదే కృష్ణా జిల్లాకి కష్టం వచ్చింది. మరి ఏం శ్యామల స్పందించదే? ముఖ్యమంత్రి సహాయ నిధికి నీకు ఇవ్వటం ఇష్టం లేదనుకో, నువ్వు సహాయంగా సొంతంగా అక్కడ ప్రజలపై సహాయకారాలు చేయొచ్చు కదా. పాల ప్యాకెట్లు, అన్నం ప్యాకెట్లు, లేదా ఇంకే ఇతర కార్యక్రమాల్లో నువ్వు పాల్గొనొచ్చు కదా. నీ సహాయం ఏదో ప్రకటించవచ్చు కదా. రోజుకి 1.5 లక్షల నుంచి 2 లక్షలు తక్కువలో తక్కువ, అంటే నెలకి 30 నుంచి 40 లక్షలు ఎటు పోవు సంపాదన. ఇంకా పెద్ద పెద్ద ఈవెంట్ దొరికితే దానికి అదనం. నేను చెప్పేది జనరల్గా ఒకరోజు పెద్ద షో ఉంటుంది, ఇంకో రోజు ఉండదు. ఒకరోజు పెద్ద ఈవెంట్ ఉంటుంది, ఇంకో రోజు ఉండదు. కానీ జనరల్గా చెప్తున్నా, వీరంతా మాటలతో గారడి చేస్తుంటారు, మీ మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంటారు, మీ తప్పటితో ఎదుగుతారు. మీరు మీ అభిమానం, ఆదరాభిమానాల కారణంగా వాళ్ళు యాంకర్స్గా మెలుగుతూ ఉంటారు. కానీ మీకు కష్టం వస్తే వాళ్ళు కనపడరు, వినపడరు. మళ్ళా రేపు ఏదైనా వైసీపీ వచ్చి ఉంటే, రాజకీయ అవకాశం వచ్చి ఉంటే ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ కోసం వచ్చి ఉండు శ్యామల. ప్రజల కోసం మాత్రం రాదు, ఆమె అవసరాల కోసం మాత్రం వస్తుంది. రవి ఈ మధ్యకాలంలో పెద్దగా ఇతను షోలు లేవు, కానీ చాలా కాలం ఇండస్ట్రీలో నిలబడ్డాడు, ప్రజల ఆదరాభిమానాలు పాల్గొన్నాడు. ఇప్పుడు కూడా ఒక షో చేస్తున్నట్టున్నాడు. సరే, ఎంతో కొంత ఇప్పుడు స్రవంతి కంటే తక్కువేం కాదు కదా రవి. తను ఈ మధ్య చిన్నగా ఎదుగుతున్న వ్యక్తి. ఒకప్పుడు లాస్య రవి అంటే ఎంత ఫేమస్ షో అది వాళ్ళది, ఎంత ఫేమస్ యాంకర్ అతను. కనీస స్పందన లేదు, కనీస స్పందన లేదు. మనం చూస్తున్నాం సుధీర్, సుడిగాడు సుధీర్, సుధీర్ జబర్దస్త్ కానీ ఇప్పుడు టీవీ షోలు, యాంకర్సు, అది చాలా చాలా షోలు ఉన్నాయి ఇతనికి. ఇతని నుంచి కనీసం రెస్పాన్స్ లేదు, మినిమం రెస్పాన్స్. ఇతని సంపాదన ఖచ్చితంగా నెలకి 50 లక్షలు తగ్గకుండా ఉంటుంది, నెలకి 50 లక్షలు. ఇవన్నీ నేను చెప్తుంది ఒక లీస్ట్ కే సినారియో అంటారు కదా, తక్కువలో తక్కువ, అలా చెప్తున్నాను. అంత సంపాదన పెట్టుకొని కూడా కనీసం స్పందించే పరిస్థితి లేదు. రేష్మి సంపాదన కూడా 50 లక్షలు తక్కువ ఉండదు, కనీసం స్పందన లేదు. రేష్మి సుధీర్కి కానీ, రవికి కానీ, లేదా ప్రదీప్కి కానీ, సుమాకి కానీ వీళ్ళెవ్వరూ కనీస స్పందన లేదు. తెలుగు ప్రజల ఆర్తనాదాలకు వినపడటం లేదా, కనపడటం లేదా?
తెలుగు నేల ఎంత ఇబ్బంది పడుతూ ఉందో, వరదలతో ఎంత అతలాకుతలం అయిపోయిందో, ప్రభుత్వాలు ఏ రకమైన పరిస్థితుల్లో ఉన్నాయో. 11 ఫీట్ల వాటర్ వచ్చింది. ఇల్లు మొత్తం అంటే వాస్తవం కొన్ని చోట్ల స్లాబులు లేసిపోయాయి, కొన్ని చోట్ల గోడలు కూలిపోయాయి, ఇంట్లో ఉన్న సామానంతో పాడైపోయింది, ఏ సామాను పనికిరాదు, కార్లు బండ్లు మొత్తం కొలాప్స్, కట్టు బట్టలతో మిగిలారు. ఇంట్లో తినటానికి ఉంచుకున్న బియ్యంతో సహా అన్ని నెలలో మునిగిపోయాయి, అన్ని వరదలో కొట్టుకొని పోయాయి. చివరికి వేసుకున్న బట్టలు మాత్రమే మిగిలాయి. బీరువాలో ఉన్న బట్టలు కూడా నీళ్ళలో కొట్టుకుని పోతే చాలా మందికి కేవలం కట్టు బట్టలు మాత్రమే మిగిలాయి. పిల్లల సర్టిఫికెట్లు కూడా వాటిలో కొట్టుకుని పోయిన పరిస్థితి. ఇంత దయనీయ పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నడూ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా. ఒకే బుడమేరు వాగు, ఖమ్మం జిల్లాని మున్నేరు వాగు, వాటిని అక్కా జిల్లాలు అనొచ్చు రకంగా. ఆ రెండు వాగుని కూడా ఈ రెండు ఒకే దారిలో ప్రవహిస్తూ ఉంటాయి, ఒకదంటే ఒకటి కలిసిపోతూ ఉంటాయి. ఇవి రెండు కృష్ణా జిల్లాని ఖమ్మం జిల్లాని ముంచివేశాయి. ఖమ్మం జిల్లా దీపంలాగా మారిపోయింది. శ్రీముఖిని మనం చూస్తున్నాం. శ్రీముఖి అనేక షోలు చేస్తూ ఉంటుంది, చాలా ఫేమస్ యాంకర్. ఏమో కూడా చాలా డైలాగులు చెప్తూ ఉంటుంది. తెలుగు ప్రజల ఆదర అభిమానాలతో, వాళ్ళ ఆదర అభిమానాలు కావాలి, వాళ్ళ తప్పట్లు కావాలి, వాళ్ళ లీడర్లు కావాలి, వాళ్ళ ద్వారా మీరు ఎదగాలి, వాళ్ళ పేరు మీరు చెప్పుకోవాలి, వాళ్ళు షోలు చూస్తే, వాళ్ళు రేటింగ్లు ఇస్తే మీరు మాత్రం బాగా ఎదుగుతారు, కెరీర్లో బాగా సంపాదించుకుంటారు, లక్ష లక్షలు సంపాదించుకుంటారు. ఒక్కొక్క యాంకర్కి ఒక్కో రేట్ ఉంటుందండి. వాళ్ళ యాంకర్ స్థాయి ఎవరు డిసైడ్ చేస్తారు? పబ్లిక్ డిసైడ్ చేస్తారు. పబ్లిక్ వాళ్ళని ఆదరించే దాన్ని బట్టి, వాళ్ళు ఉంటే వచ్చేటువంటి రెస్పాన్స్ని బట్టి మాత్రమే వాళ్ళకి రెవెన్యూ ఉంటుంది. కేవలం ప్రజల రెస్పాన్స్ని బట్టి మాత్రమే, ప్రజల ఫాలోయింగ్ని బట్టి మాత్రమే వాళ్ళ స్థాయి డిసైడ్ అవుతుంది. మరి అదే ప్రజలు, వాళ్ళ స్థాయిని డిసైడ్ చేసే ప్రజలు, వాళ్ళకి కెరీర్లకు ఉపయోగపడుతున్న ప్రజలు, వాళ్ళని తప్పట్లతోటి ఆదరాభిమానాలు ఆదరిస్తున్నటువంటి ప్రజలు కష్టాల్లో ఉంటే కనీసం స్పందించని పరిస్థితి. కానీ మనం ఓ రకంగా ఈ మధ్య ఎదుగుతున్నటువంటి స్రవంతికి హ్యాట్సప్ చెప్పాలి. తను ఈ మధ్య ఎదుగుతుంది. మిగతా నేను చెప్పిన ప్రతి వాళ్ళు కూడా లాంగ్ కెరీర్ ఉన్నటువంటి వాళ్ళు, ఈ రోజుకి ఈ రోజు వచ్చిన anchors కాదు. నేను చూపించిన ఏ పేరు కూడా ఈ రోజుకి ఈ రోజు కొత్తగా యాంకర్లుగా అయిన వాళ్ళు కాదు. ఇంకా స్రవంతి పేరు ఎంతమంది తెలుసో లేదో నాకు తెలియదు. ఈ వీడియో చేస్తున్న ఎంతమందికి స్రవంతి పేరు తెలుసో లేదో నాకు తెలియదు. కానీ నేను చూపించిన ప్రతి పేరు రాష్ట్రంలో అందరికీ సుపరిచయం, తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచయం. వాళ్ళు చాలా కాలంగా అనేక షోలు చేస్తున్నారు, అనేక ఎపిసోడ్లు చేస్తున్నారు, అనేక సీరియల్స్ చేస్తున్నారు, అనేక వెబ్ సిరీస్లు చేస్తున్నారు. ఏ రకంగా దొరికితే పొద్దున వెబ్ సిరీస్ చేస్తారు, ఈవినింగ్ ఏదైనా ఎంటర్టైన్మెంట్ షోలు చేస్తారు, మధ్యాహ్నం వేడుకల్లో పాల్గొంటారు. ప్రతిదీ డబ్బే, ప్రతిదీ డబ్బే.
ప్రతిదీ డబ్బే, ప్రతిదీ లక్షల్లోనే వేలల్లోనే, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి. రోజుకు వచ్చేసరికి నేను చూపించిన ఈ అమ్మాయికి ఏమైనా తక్కువ వస్తుంది, కానీ నేను చెప్పిన ఇంకే యాంకరు కూడా 2 లక్షలు తక్కువ రోజుకి ఎవరు తక్కువ ఉండేవాళ్ళు కాదు. మినిమం ఇంకా లక్ష అనుకోండి, ఇక 2 లక్షలు కూడా కాదు, లక్ష లక్ష చూడకుండా నిద్రపోయే వాళ్ళు ఎవరూ లేరు అక్కడ. కానీ ఒక్కరోజు వేతనాన్ని కూడా తెలుగు రాష్ట్రాల ప్రజల బాధలకు ఇవ్వడానికి వాళ్ళకి మనసు ఒప్పలేదు, మనసు రాలేదు. కానీ ఇప్పటికైనా నేను వాళ్ళని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, స్రవంతిని చూసి ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. అది తన కొత్త తరం అయితే మీకంటే జూనియరా, ఇవన్నీ పక్కన పెట్టండి. జూనియారిటీ, సీనియారిటీ, మంచి చెడుల ఆధారంగా ఖచ్చితంగా ఆ మంచి చెడుల ఆధారంగా మాత్రం స్రవంతిని చూసి మీరు నేర్చుకోవాలి. మీరు కూడా స్పందించండి. తెలుగు రాష్ట్రం కష్టంలో ఉంది, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ పెద్ద పెద్ద హీరోలు స్పందిస్తూ ఉన్నారు. మీరు కూడా స్పందించండి, మీ స్థాయిలో స్పందించండి. కనీసం ఒక్కరోజు వేతనాన్నైనా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ సీఎం సహాయం నిధికి ఇవ్వండి. అలా ఇవ్వటం ఇష్టం లేదు, మీకు రకరకాల కారణాలు ఇచ్చా, స్వయంగా వెళ్ళి సహాయ కార్యక్రమాలు చేయండి. మీరు స్క్రీన్ మీద కాదు, రియల్గా మీ హీరోయిజాన్ని చూపించండి. రియల్గా మీ హీరోయిజాన్ని చూపించండి. మాటలు కాదు, చేతల్లో చూపించే సమయం వచ్చింది. మాటల్లో మీ అభిమానం, ఆ మాటల్లో మీ విధేయత చాలా గొప్పగా ఉంటుంది. కానీ చేతల్లో కూడా మీ విధేయతని చూపించే సమయం వచ్చింది. మిమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలకే, ఎవరికి కాదు. మిమ్మల్ని ఆదరిస్తూ మిమ్మల్ని తప్పటితోటి మిమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టి మీరు రోజు లక్షలు సంపాదించుకోవడానికి కారణమైన ప్రజలకే సహాయం చేయండి, స్పందించండి. మనసున్న మనసుతో ఒక్కసారి ఆలోచించండి.